ధనుర్మాస సందర్భంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఖమ్మం శివారు పోలేపల్లి ద్వారకామాయి షిర్డి సాయి సేవాశ్రమం ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో అర్చకులు ఇరగవరపు తిరుపతి బాబు మార్గదర్శకంలో ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు, పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివార్ల ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు తెల్లవారుజామున మూడు గంటల నుండే బారులు తీరారు. అర్చకులు, నిర్వాహకులు భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించి ఆశీర్వచనాలు అందించారు. స్వామివారి దర్శనం అనంతరం తీర్థాన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా సేవాశ్రమం అధ్యక్షులు తుళ్లూరు మోహన్ రావు, కటకం చిన్న హనుమంతరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. ద్వారకామాయి సేవాశ్రమ నిర్వహణ, అన్నప్రసాద వితరణ, వివిధ సేవా కార్యక్రమాలకు దాతలు తమ శక్తి కొలది ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని మనవి చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు తుళ్లూరు మోహన్ రావు, ప్రధాన కార్యదర్శి బోనాల రంగారావు, కోశాధికారి గోపిశెట్టి నాగేశ్వరరావు, ట్రస్ట్ బోర్డు డైరెక్టర్లు బోడేపూడి వీరయ్య, కంచర్ల శివనాగమల్లేశ్వరరావు, బొల్ల పూర్ణచంద్రరావు, జంగిలి నాగేశ్వరరావు, కటకం చిన హనుమంతరావు, కొర్లకుంట శ్రీనివాసరావు, పిడికిటి రాధాకృష్ణమూర్తి, కొదుమూరు లక్ష్మణరావు, కొంగర రామచంద్రరావు, గుర్రం కిష్టయ్య, గరికపాటి వెంకట్రావు, గరికపాటి ఆంజనేయ ప్రసాద్, ఈలప్రోలు సీతారామారావు, చావా శంకర్రావు, సాధు లక్ష్మణరావు, విడాల శ్రీనివాసరావు, అనుమేల శ్రీనివాసరావు, దాసరి వీరభద్రం తదితరులు పర్యవేక్షించారు.
అయ్యా ఓం సాయిరామ్ అండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా భూరి విలా భూరి విరాళ దాత శ్రీ కటకం శ్రీహనుమంతరావు గారండి. భూరి విరాళ దాత అని ఎందుకన్నానంటే ప్రతి వారానికి ఇచ్చిన వాళ్ళు మనం అన్నప్రసాద దాత అంటామండి. కానీ వీరు మన వీరి.
నెలకి నాలుగు వారాలు వచ్చినా ఐదు వారాలు వచ్చినా సరే వారానికి బాబా వారికి అన్నప్రసాదాన్ని ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి నెలకి కూడా బాబా వారికి అన్నప్రసాదానికి నిమిత్తం వారు ఇస్తూనే ఉంటారు. అదేవిధంగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు బాబా వారికి అన్నప్రసాదానికి పెద్ద మొత్తంలో ఇలా చేయిస్తూ ఉంటారండి. అదేవిధంగా సంవత్సరానికి మనకి నవరాత్రులు ఒకసారి వస్తుందండి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి తొమ్మిది చీరలు, తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలు ఇస్తూ ఉంటారు అన్నమాట. అదేవిధంగా బియ్యం కూడా సంవత్సరానికి ఒక రెండు సార్లు మనకి బియ్యం కూడా స్వామివారు ఇస్తూనే ఉంటారు. కాబట్టి వీరిని మనం భూరి విరాళ దాత అని చెప్పి అనడం జరిగిందండి. అన్నప్ర ఈరోజు అన్నప్రసాద నిమిత్తం కటకం శ్రీహనుమంతరావు గారు, వారి విజయలక్ష్మి గారి దంపతులు పాతిక వేల నూట పదహారు రూపాయలు ఇచ్చారండి. నేను అన్నప్రసాద దాత అంటే సుఖీభవ అన్నానండి. అన్నప్రసాద దాత, అన్నప్రసాద దాత వీరు బాబా వారి కోసం చేసిన సేవ సరిపోదండి. ఇక్కడ ప్రతి ఇటుక మీద కూడా వారి యొక్క పేరు ఉంటుందండి. వారు చాలా బాబా వారి కోసం, వారి నాన్నగారు గురునాథం గారు అయితే చాలా గొప్పవారు. వీరు కూడా అదే అదే రక్తం, వీరు కూడా అదే విధంగా ఇప్పటి వరకు అలా సేవ చేసుకుంటూనే వస్తున్నారండి. వీళ్ళ గురించి చెప్పే అంత ఇది కూడా నాకు లేదు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. అజ్ఞ సుకుమారాంత సుఖతరం ఆరాగ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరనరంజతి. బాబా వారు ఒకటే అన్నారండి. వెనకతలు మీకు తుని ప్రసాదం పెట్టడం జరిగిందండి. ఆ ప్రసాదం తీసుకుని ఓపిక ఉన్న వాళ్ళు తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి, లేని వాళ్ళు మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఓం కర్మధ్వంసినే నమః అనుకుంటూ స్వామివారి యొక్క దునిలో కనుక వేసినట్టయితే మన సమస్త కోరికలు కూడా నెరవేరి మనకు అదే విధంగా సంపూర్ణ ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆయుష్ని కూడా స్వామివారు ప్రసాదించడం జరుగుతుందండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
సాయి ఓం సాయి తిను ఇక్కడ పెట్టాము, ఇక్కడ ఇస్తే అందరికి అర్థమైంది. ఓం సాయి శివ తర్వాత.
సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో జయ జయ సాయి నమో నమః. సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి సద్గురు సాయి నమో నమః.
పైకి రండి.
నారాయణ జై శ్రీమన్నారాయణ పావన శ్రీ దివ్య జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీ గురుదేవ విష్ణుదేవుని శ్రీ దివ్య పాద జై శ్రీమన్నారాయణ జై నారాయణ జై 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 శ్రీమన్నారాయణ. దేవత పూజిత పాద ఆంజనేయుని ఆశ్రిత పాద నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 దివ్య చందన చర్చిత పాద పాప విమోచన పాప పావన బ్రహ్మదేవ.
మహారాజ్కి జై. ముక్కోటి ఏకాదశి సందర్భాన ద్వారకామాయి షిరిడి సాయి సేవాశ్రమం నందు ఉదయం ఆరు గంటల నుంచి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగినది. యావన్ మంది భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మన యొక్క ద్వారకామాయిలో ఈరోజు లక్ష్మీనారాయణ హోమం జరపనైంది. వెయ్యి మంది భక్తులకి అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే ఉదయం పూట బాబావారి యొక్క అభిషేకములు, అమ్మవారి అమ్మ శ్రీచక్రమాత అభిషేకములు, లక్ష్మీనారాయణ హోమము చేయడం జరిగింది. యావన్ మంది భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతున్నది. అలాగే ప్రతి ఆదివారం కూడా మన ద్వారకామాయి నందు హనుమాన్ చాలీసా కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం మనం కొనసాగించడం జరుగుతుంది. మీరందరూ కూడా అవకాశం ఉన్న ప్రతి ఆదివారం కూడా తప్పకుండా మన ద్వారకామాయికి వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించగలరని కోరుతున్నాము. అలాగే మన యొక్క ద్వారకామాయిలో అమ్మ శ్రీచక్ర మాత కూడా కొలువై ఉన్నారు. మీరందరూ తప్పకుండా ఒక ఆదివారమైన వచ్చి మన ద్వారకామాయిని దర్శించి స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు పొందగలని కోరుతున్నాం. అందరికీ మరొక్కసారి ముక్కోటి ఏకాదశి యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు మీ అందరికీ లభించాలని, మీ మనసులో ఉన్నటువంటి సత్సంగ సత్ కోరికలని కూడా నెరవేరాలని మీ అందరి తరఫున కూడా స్వామివారిని ప్రార్థిస్తున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్కి, లక్ష్మీనారాయణ స్వామి వారికి, విష్ణుమూర్తి మహారాజుకి, గోవింద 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 సాయిరామ్.